Digital classes, online exams, Google mapping అనేటువంటిది ఒకప్పుడు కేవలం కార్పొరేట్ కళాశాలలకే పరిమితంగా ఉండేది. కానీ అదే సమయంలో పేద మధ్యతరగతి ప్రజానీకానికి చెందినటువంటి విద్యార్థులు చదవాలంటే మాత్రం అప్పటికీ ఇప్పటికీ వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో డిజిటల్ ప్రాధాన్యత ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు కూడా ఎంతో ప్రతిభ చాటుతున్నారని చెప్పాలి. ఈరోజు విడుదల చేసినటువంటి పదో తరగతి పరీక్షా ఫలితాల్లో మంగళగిరికి చెందినటువంటి ఓ కార్పెంటర్ కుమారుడు కార్పోరేట్కు ధీటుగా కార్పొరేషన్లోనే మంచి మార్కులు సాధించి మొదటి స్థానంలో నిలిచారు. వివరాల్లోకి వెళ్తే మంగళగిరి రత్నాల చెరువులోని మున్సిపల్ కార్పొరేషన్లో పదో తరగతి చదువుతున్నటువంటి సయ్యద్ అహ్మద్ అనేటువంటి విద్యార్థికి ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించారు. విద్యార్థి తండ్రి నాగుల్ మీరా మంగళగిరిలో కార్పెంటర్గా పనిచేస్తున్నారు. తన కుమారుడు ప్రభుత్వ హై స్కూల్లో చదివినప్పటికీ మంచి మార్కులు రావడం పట్ల తనకు ఎంతగానో గర్వకారణంగా ఉందని అన్నారు. విద్యార్థి యొక్క తెలివితేటలతో పాటు ఉపాధ్యాయులు తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వల్లనే తన కుమారుడు ఈ స్థాయికి రావడం జరిగిందని తండ్రి ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి హై స్కూల్స్లో విద్యార్థుల ప్రతిభ అనేటువంటిది రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. గత సంవత్సరం ఇదే హై స్కూల్లో పదో తరగతి పరీక్ష ఫలితాల్లో మంచి మార్కులు సాధించినటువంటి విజయదుర్గ అనేటువంటి విద్యార్థినికి త్రిపుల్ ఐటీలో ఫ్రీ సీటు రావడం జరిగిందని హై స్కూల్ హెడ్ మాస్టర్ ఏడుకొండలు తెలిపారు. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఏంటి అసలు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మేము అంటే గవర్నమెంట్ స్కూల్ మామూలుగా ప్రైవేట్ స్కూల్‌లో చదివించుకోలేని పరిస్థితి మాది. కష్టపడి పని చేసుకునేవాళ్ళం మేము.
ఏం పని చేస్తారు మీరు?
మేము కార్పెంటర్ వర్క్ చేస్తామండి.
ఓకే.
<coughs> డైలీ కూలికెళ్ళి చేసుకొని వస్తాం. అలాగే ఎలాగోలా చదివించుకున్నాం పిల్లవాడిని. ఫస్ట్
ఓకే సార్. ఇప్పుడు అదే ఇప్పుడు చాలామంది ప్రైవేట్ కాలేజీల్లో వేలు వేలు రూపాయలు ఖర్చు పెట్టేసి చదువుతారు. వాళ్ళకి ర్యాంకులు తక్కువ. కానీ మీ అబ్బాయి గవర్నమెంట్ స్కూల్లో చదవటం, ఇలాగా మంగళగిరిలోని మంచి ర్యాంక్ వచ్చింది.
హ్మ్.
ఈడు ఎలా చదువుతాడండి పిల్లవాడు?
బాగా చదువుతాడండి.
హ్మ్.
ఫస్ట్ నుంచి కూడా బాగా చదువుతాడు.
అంటే మా హెచ్ఎం గారు కూడా బాగా కేర్ తీసుకొని చదివిస్తారు.
Okay okay okay.
Daily స్కూల్కి వచ్చిన డైలీ ఫోన్ చేసి మాకు కేర్ తీసుకుంటారు. మొహమ్మద్ బాగా చదువుతాడు పంపించండి అని.
ఇప్పుడు ఏంటి ఈ కుర్రోడిని ఏం చేయబోతున్నారు నెక్స్ట్? ఇంజనీరింగ్ ఇది అంటున్నారు.
మేమంటే చదివిస్తామండి, చదివిస్తాము మా sto స్తోమతకు తగ్గట్టుగానే
ఇంజనీరా డాక్టర్? ట్రిపుల్ IT వచ్చింది.
చదివిస్తాం.
గవర్నమెంట్ ఫ్రీ సీట్ ఇస్తుంది గవర్నమెంట్.
అవును sir.
Engineering sir.
ఇంజనీరింగ్. Okay. అసలు రోజు ఎన్ని గంటలు చదివేవాడు నువ్వు అసలు డైలీ?
నేను టెన్ అవర్స్ అలా చదివాను.
ఓకే. టీచర్స్ మీకు ఎలా కోఆపరేటివ్గా ఉంటారా?
బాగా చెప్తారు సార్ ఒక్కొక్కళ్ళు.
హ్మ్.
వాళ్ళ సబ్జెక్ట్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తారు సార్. ప్రతి వాళ్ళు బాగా చెప్తారు సార్.
హుహు. హ్మ్.
ఒక్కొక్క టీచరు కేర్ చేసుకుని మరీ చెప్తారు సార్.
ఓకే. ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే ఏంటి? త్రిబుల్ ఐటీకి వెళ్ళిపోతావా?
త్రిబుల్ IT free seat వస్తే free seat sir.
Okay. Okay. Yup.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
ఆ!
మాది గవర్నమెంట్ది municipal high school Mangalagiri, B N R municipal high school, Shramik Nagar, Ratnala Cheruvu.
హ్మ్. హుహు.
ఇది మంగళగిరిలోని ఊరి చివర ఉంటుంది సార్.
ఓకే.
అది రిమోట్ ఏరియా బాగా. ఈ ఏరియాలో కూడా ఎంత మంచి రిజల్ట్స్ వచ్చినాయి అంటే మా టీచర్స్ కృషి, అందరూ చక్కగా బాగా చదవటం, కేర్ తీసుకొని పిల్లలు కూడా చక్కగా బాగా ఇంట్రెస్ట్తో చదవటం రెండు తోడైంది సార్.
హ్మ్. హ్మ్.
దానివల్ల మేము సక్సెస్ అయ్యాం, మంచి ఫలితాన్ని సాధించగలిగాం.
ఇప్పుడు గతంలో హ్మ్.
పిల్లగాడు మహమ్మద్ కూడా చక్కగా బాగా చదివాడు. అందుకని వాడు ఫైవ్ ఎయిటీ టూ మార్క్స్ వచ్చాయి సార్. లాస్ట్ ఇయర్ కూడా మాకు గత సంవత్సరంలో నియోజకవర్గంలో సెకండ్ ప్లేస్ వచ్చింది sir, five seventy nine.
హ్మ్.
P Vijayadurga అనే అమ్మాయి, ఆ అమ్మాయికి అయితే triple I T Nuzvid triple I T seat కూడా వచ్చింది.
హ్మ్.
ప్రజెంట్ అక్కడ చదువుతుంది ఆ అమ్మాయి.
ఓకే. ఇప్పుడు ఈ కుర్రోడిని ఏం చేయాలని మీ ప్లాను?
ఈ కుర్రోడు కూడా న్యూజిలాండ్ ట్రిపుల్ IT వచ్చిందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం గ్యారంటీగా.
ఏది ఫ్రీ మార్క్స్?
ఫ్రీ సీట్గా వస్తుందండి అక్కడే.
ఓకే.
ఫైవ్ ఎయిటీ టూ అంటే గ్యారంటీగా వస్తుంది. అక్కడే చదివి వాళ్ళ నాన్నగారు కూడా చదివిస్తా అంటున్నారు కంటిన్యూగా.
ఈ పిల్లోడు సంవత్సరంలో మీరు అబ్జర్వేషన్‌లో ఎలా ఉండేవాడు అసలు? బాగా టాలెంట్ పీపుల్‌గా?
అతని యాటిట్యూడ్ కూడా చాలా బాగుండేది, డిసిప్లైన్గా బాగుండేవాడు, ఒబీడియంట్గా ఉండేవాడు టీచర్స్ పట్ల.
ఆ!
చక్కగా మేము ఏది చెబితే అది చేసేవాడు.
హ్మ్.
తను ఎప్పుడు స్కూల్కి ఎక్స్ట్రా అడిషనల్ క్లాసెస్ హాలిడేస్లో కానీ ఎప్పుడు రమ్మని ఆబ్సెంట్ అవ్వకుండా వచ్చేవాడు అనమాట.
హుహుహు.
రెగ్యులర్గా ప్రతి క్లాస్ కూడా మిస్ అయ్యేవాడు కాదు. సెవెన్ పర్సెంట్ అటెండెన్స్ కూడా ఉంది ఫస్ట్ నుంచి.
హ్మ్.
అందువల్ల వాడికి ఆ మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఏర్పడింది.
హ్మ్.